Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక తాజా సమాచారంతో, ముఖ్యమైన సమాచారంతో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉండి ఇంకా ఎవరికైతే తల్లికి వందనం నిధులు అనేవి ఖాతాలో జమ అవ్వలేదో వాళ్ళందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అండి. మంత్రి నారా లోకేష్ గారైతే కేబినెట్ సమావేశంలో తల్లికి వందనం పెండింగ్ నిధులకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. సో దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు పెండింగ్ నిధుల కింద విడుదల చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ముఖ్యంగా ఎవరికి ఖాతాలో నగదు జమ అవుతుంది, ఏ తేదీన జమ అవుతుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అందుతుంది. మధ్య మధ్యలో స్కిప్ చేసేసి మీ డౌట్స్ అన్ని కామెంట్ చేయకండి. మీరు పూర్తిగా వీడియో చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఓకేనా, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చూసుకున్నట్లయితే నిన్నటి రోజున పత్రికా ముఖంగా అయితే ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగిందండి. తల్లికి వందనం పెండింగ్ నిధుల గురించి అయితే ఆర్టికల్లో ఏముందనేది నేను ముందుగా మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం పెండింగ్ నిధులు విడుదల చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ గారు ఆమోదం తెలిపినట్లయితే ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఈ పెండింగ్ నిధుల కింద మంజూరీ చేస్తున్నట్లు లోకేష్ గారు అయితే నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం అండి. సో ముందుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకం కింద పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నింటినీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే పరిష్కరించారు అనేది సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఈ మేరకు దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు వెంటనే విడుదల చేయాలని అధికారులకైతే మంత్రి నారా లోకేష్ గారు అయితే ఆదేశించినట్లయితే ఇక్కడ పత్రికా ముఖంగా అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఇంకా తల్లికి వందనం పడలేదో ఖాతాల్లో ఆ పెండింగ్ దరఖాస్తులన్నింటినీ మంత్రి లోకేష్ గారు అయితే పరిశీలించడం జరిగిందండి. ఈ పరిశీలించిన తర్వాత దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు పెండింగ్ నిధులు విడుదల చేయాలి అనేది ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి అధికారులకైతే. సో ఈ విధంగా పత్రికాముఖంగా అయితే మనకి ఈ ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగిందండి. త్వరలోనే లబ్ధిదారు ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు జమ జమ చేస్తాము అనేది మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, సో ఈ విధంగా పత్రికా ముఖంగా అయితే మనకి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి నిన్నటి రోజునైతే. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెండింగ్ నిధులు విడుదల చేసినప్పుడు ఎవరికి ముఖ్యంగా వాళ్ళ ఖాతాలో జమ అవుతాయి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండవ తేదీన నిధులు విడుదల చేసిన తర్వాత ఎవరికైతే వాళ్ళ ఖాతాల్లో అర్హత కలిగి ఉండి ఇంకా ఖాతాల్లో జమ కాలేదో వాళ్ళకి, అదేవిధంగా జూలై పదవ తేదీన తల్లికి వందనం నిధులు విడుదల చేసినప్పుడు ఎవరికైతే అర్హత కలిగి ఉన్నప్పటికీ వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వకుండా కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ థర్డ్ ఫేజ్ కింద ఈ పెండింగ్ నిధులు విడుదల చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. అదేవిధంగా ఎవరైతే మాకు పడలేదు అని గ్రీవెన్స్ అనేవి పెట్టుకొని ఉంటారో సో వాళ్ళకి సంబంధించి కూడా నిధులు అనేవి విడుదల చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఈ విధంగా దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ నిధులు అంటే ఇంకా ఎవరికైతే పడలేదో అర్హత కలిగి ఉండి వాళ్ళందరికీ జమ చేయడం జరుగుతుంది. సో ఓకేనా. సో చాలామంది నేను తల్లికి వందనం వీడియో చేసినప్పుడు చాలా కామెంట్స్ అయితే రావడం జరిగిందండి. సో మాకు hold by department R T act అని చూపిస్తుంది, మాకు తల్లికి వందనం నిధులు పడతాయా లేదని కూడా అడుగుతున్నారండి. ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇస్తానండి. సో ముందుగా ఆర్టీ యాక్ట్ కింద ఎవరైతే ఫ్రీ సీట్స్ అనేవి పొంది ఉంటారో ఫ్రీ సీట్స్ వచ్చిన తర్వాత ఫ్రీ సీట్ వచ్చిన స్కూల్లో కనుక జాయిన్ అయినట్లు ఉంటే సో వాళ్ళకైతే తల్లికి వందనం నిధులు అనేవి జమ అవ్వండి. సో ఎందుకంటే ఫ్రీ సీట్స్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఆ స్కూల్కి కొంత ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. సో ఆ ఫీజు చెల్లించే విధానంలో ఏదైతే తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు ఉందో ఆ అమౌంటే ఫీజు కింద జమ చేస్తాము అనేది ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. కాబట్టి ఆర్టీ యాక్ట్ కింద ఎవరైతే ఫ్రీ సీట్స్ అనేవి పొంది ఆ స్కూల్లో కనుక జాయిన్ అయినట్లు ఉంటే సో వాళ్ళకైతే నగదు అనేది జమ అవ్వదండి పదమూడు వేల రూపాయలు అయితే. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఆర్టీ యాక్ట్ ఫ్రీ సీట్స్ రాకుండా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు hold by department by R T R T act అని చూపించినట్లయితే మీకు ఖచ్చితంగా నిధులు అనేవి జమ అవ్వడం జరుగుతుందండి. సో ఓకేనా, మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో కేవలం ఆర్టీ యాక్ట్ కింద ఫ్రీ సీట్స్ పొంది ఆ స్కూల్లో కనుక జాయిన్ అయినట్లు ఉంటే మీకు నిధులు అనేవి జమ కావు. సో ఓకేనా, ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. సో ఓకేనా, సో ఇదేనండి ఆర్టీ యాక్ట్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చాలామంది ఇంకొక కామెంట్ కూడా చేశారండి. సో ఏంటంటే మాకు టు బీ పెయిడ్ అని చూపిస్తుంది, అదేవిధంగా పేమెంట్ అండర్ ప్రాసెసింగ్ అనేది చూపిస్తుంది. సో ఈ విధంగా ఉంటే డబ్బులు అనేవి జమ అవుతాయా జమ అవ్వవా అని అయితే చాలామంది అడుగుతున్నారండి. సో ఖచ్చితంగా టు బీ పెయిడ్ అదేవిధంగా పేమెంట్ అండర్ ప్రాసెసింగ్ కనుక ఉన్నట్లయితే మీకు పెండింగ్ నిధులు విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో సో వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా మీకు మీ ఖాతాల్లో నగదు అనేది విడుదల చేసినప్పుడు పదమూడు వేల రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఓకేనా, మీరు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి పూర్తి చేసుకొని ఇంటర్మీడియట్ ఎవరైతే జాయిన్ అయి ఉంటారో వాళ్ళకి సంబంధించి తల్లికి వందనం payment second phase amount release చేసిన తర్వాత ఇంకా చాలా మందికి వాళ్ళ ఖాతాలో జమ అవ్వలేదండి. వాళ్ళ యొక్క స్టేటస్ అనేది వాళ్ళు చెక్ చేసుకున్నప్పుడు ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని చూపించడం జరుగుతుంది. వాళ్ళకి యాక్టివ్లో ఉన్నప్పటికీ సరే ఇన్యాక్టివ్ అని చూపించడం జరుగుతుందండి. ఈ విధంగా చూపిస్తే నగదు అనేది జమ అవుతుందా లేదని కూడా చాలామంది అడగడం జరిగింది. సో మీకు గనక ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని కనుక చూపించినట్లయితే లిస్టులో మీకు ఖచ్చితంగా నిధులు అనేవి జమ అవుతాయండి. సో రీసెంట్గా నారా లోకేష్ గారు అయితే పెండింగ్ దరఖాస్తులు అయితే పరిశీలించడం జరిగింది. సో ఏవైతే నేను ఇప్పుడు చెప్పిన విధంగానే ఎవరికైతే టు బీ పెయిడ్, అదేవిధంగా under processing, hold by department, అదేవిధంగా ఎన్పీసీ ఇన్యాక్టివేట్, సో ఈ విధంగా ఎవరికైతే వచ్చి ఉంటాయో సో వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నిటిని మంత్రి నారా లోకేష్ గారు అయితే పరిశీలించడం జరిగింది. ఆ డీటెయిల్స్ పరిశీలించిన తర్వాతే పెండింగ్ నిధుల కింద మూడు వందల ఇరవై ఐదు కోట్ల నిధులు విడుదల చేయాలని అయితే అంచనా వేసి అధికారులకైతే ఆదేశించడం జరిగింది. సో ఓకేనా. సో ఎన్పీసీఐ ఇన్యాక్టివ్ అని చూపించినా సరే మీకు డబ్బులు అనేవి జమ అవుతాయి. సో థర్డ్ ఫేజ్ అమౌంట్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అప్పుడైతే ఖచ్చితంగా ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి. సో మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ thalliki vandanam పెండింగ్ నిధులు ఎప్పుడు విడుదల చేసే అవకాశం ఉంది అనే విషయానికి కనుక వచ్చినట్లయితే మంత్రి నారా లోకేష్ గారు కేబినెట్ సమావేశంలో చెప్పిన సమాచారం మేరకు ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలోనే పెండింగ్ నిధులు విడుదల చేసే అవకాశం ఉందని అయితే సమాచారం రావడం జరిగిందండి. సో ఈ నెలలోనే ఎవరైతే అర్హత కలిగి ఉన్నప్పటికీ thalliki vandanam నిధులు పొందలేదో వాళ్ళందరికీ సెప్టెంబర్ నెల చివరి లోపు వాళ్ళ ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే వాళ్ళందరికీ వాళ్ళ ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా. సో మీరు వెయిట్ చేయండి అండి, ఖచ్చితంగా నిధులు అనేవి జమ అవుతాయి, జమ అవ్వకుండా అయితే పోవు. సో కాబట్టి నిధులని విడుదల చేసేంతవరకు వెయిట్ చేయండి. రాబోయే రోజుల్లో thalliki vandanam పథకానికి సంబంధించి ఏవైనా అప్డేట్స్ వస్తే నేను వీడియో రూపంలో తెలియజేస్తాను. మీరు అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. thalliki vandanam పథకానికి సంబంధించి ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఓకేనా, మీరు ఈ వీడియో ఫుల్గా చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మధ్యలో స్కిప్ చేసేసి కామెంట్ అయితే చేయకండి. సో ఓకేనా. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.